హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా సూపర్ ideas ని షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఐడియా నెంబర్ వన్, సన్నగా ఉండే వైర్ లాంటిది ఒకటి తీసుకోవాలండి. దానికోసం బూజుకరకు ఉంటాయి కాబట్టి దీంట్లోంచి నేను ఒక వైర్ని తీసుకున్నాను. మీ ఇంట్లో ఇలా సన్నగా ఉండే వైర్ ఏదైనా ఉంటే కూడా తీసుకోవచ్చు. దీంట్లోంచి చిన్న పీస్ని కట్ చేసుకొని అలాగే ఒక ఐస్ క్రీమ్ స్టిక్ను కూడా తీసుకున్నాను. ప్లాస్టిక్ వైర్ని మధ్యలోకి మడత పెట్టుకుంటే ఒక రింగ్ లాగా రెడీ అవుతుంది కదండి, ఆ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. దాన్ని దగ్గరికి ప్రెస్ చేసినట్లయితే ఇలా మనకి స్ట్రైట్గా రెడీ అయిపోతుంది. దీనిని ఐస్ క్రీమ్ స్టిక్కి చివరి భాగంలో పెట్టుకుని ప్లాస్టర్ టేప్ తోటి రెండు మూడు చుట్లు చుట్టుకున్న తర్వాత గట్టిగా ఫిక్స్ చేసుకున్నట్లయితే టైట్గా ఉంటుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న ఈ స్టిక్ని టైలరింగ్ బాక్స్లో పెట్టుకున్నట్లయితే మనకి చక్కగా సూదిలో దారం ఎక్కించుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి. కళ్ళు ఒక్కొక్కసారి సరిగ్గా కనిపించకుండా మనకి సూదిలో దారం ఎక్కించడానికి ఇబ్బంది అవుతుంది కదా, అలాంటప్పుడు ఈ టెక్నిక్ని ఫాలో అవ్వచ్చు అనమాట. ముందుగా ఈ సూదిని మనం ముందుగా రెడీ చేసుకున్న ప్లాస్టిక్ వైర్ లోపలికి ఎక్కించుకోవాలి. తర్వాత ప్లాస్టిక్ వైర్ లోపలికి దారాన్ని పెట్టుకుని సూదిని పైకి లాగినట్లయితే దారం సూదిలోకి ఎక్కిపోతుందనమాట. ఇదే ప్రాసెస్లో రెండు మూడు పేటల దారానైనా కూడా ఎక్కించుకోవచ్చండి. ముందుగా సూదిని వైర్లోకి పెట్టుకోవాలి. తర్వాత దారాల్ని ప్లాస్టిక్ వైర్లోకి వేసుకున్న తర్వాత సూదిని పైకి లాగినట్లయితే చక్కగా రెండు మూడు పేటల దారమైనా కూడా ఈజీగా ఎక్కిపోతుందండి. పెద్దవాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఐడియా నెంబర్ టూ, ఇలాంటివి ఫెవికాల్ బాటిల్స్ కానీ గ్లూ బాటిల్స్ కానీ ఇలాంటివి ఏదన్నా కానీ అయిపోయినట్లయితే వెంటనే పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన పని లేకుండా దీన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పైన హోల్ అనేది కొంచెం సన్నగా ఉంటుంది కాబట్టి సూదిని వేడి చేసి హోల్ అనేది కొంచెం పెద్ద చేసుకున్న తర్వాత దీంట్లో ముగ్గు పిండి వేసుకుని చక్కగా డైలీ ఈజీగా ముగ్గులు వేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. చాలా స్పీడ్గా పని అనేది అయిపోతుంది అనమాట. బాటిల్ ఖాళీ అయిన ప్రతిసారి ఇదే విధంగా చక్కగా కలర్స్ ఉంటే వాటిని కూడా వేసుకుని ఫిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నట్లయితే రంగురంగుల ముగ్గులు వేసుకున్నప్పుడు కూడా ఉపయోగపడుతుంది. ముగ్గు వేయడం రాని వాళ్ళు, అంటే చుక్కలు పెట్టడం కానీ పోత పోయడం కానీ రాని వాళ్ళు కూడా ఇలా బాటిల్స్లో వేసుకున్నట్లయితే ఈజీగా వేసేయగలుగుతారనమాట. నార్మల్గా గిన్నెలో వేసి కాలు తగిలి కింద పడిపోయినా కూడా మనకి ముగ్గు అనేది వేస్ట్ అయిపోతుంది కదండి. ఇలా బాటిల్స్లో వేసుకోవడం వల్ల ముగ్గు కూడా వేస్ట్ కాకుండా చక్కగా ఒక ఆర్గనైజర్స్లా బాగుంటాయి అన్నమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ త్రీ, పాత టవల్ని తీసుకున్నానండి. ఇలా టవల్ తీసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేసుకొని మధ్యలోకి మడత పెట్టుకోవాలి. అంటే పొడుగ్గా మడత పెట్టుకోవాలి, మధ్యలోకి మడత పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా రెడీ చేసుకున్న తర్వాత పైన భాగంలోకి కొద్దిగా మనకి గ్యాప్ అనేది ఉంచుకుని తర్వాత నుంచి ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు మెజర్ చేసుకుంటూ మొత్తం లెంత్ అనేది ఇలా మార్కింగ్స్ అనేవి పెట్టుకుని అక్కడ ఒక్కొక్క స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఫిఫ్టీన్ ఇంచెస్ మాత్రమే పెట్టుకోవాలని రూల్ ఏమీ లేదండి, ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. సిక్స్టీన్, సెవెంటీన్, ట్వంటీ అలా కూడా పెట్టుకోవచ్చు. పైన భాగము అలాగే చివరి భాగము వదిలేసినట్లయితే మధ్యలో టూ మార్కింగ్స్ అనేవి పెట్టుకున్నాను, టూ స్టిచ్చెస్ అనేవి వేసుకున్నాను. తర్వాత ఒక హ్యాంగర్ తీసుకొని పైన పార్ట్ని ఇలా మడత పెట్టుకున్న తర్వాత అక్కడ స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మిగిలిన మార్కింగ్స్ దగ్గర కూడా ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకున్నాను కదండి. తర్వాత చివరి నుంచి పైన వరకు టవల్ని మడత పెట్టుకుని హ్యాంగర్ పైన మరొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాంటి కార్డ్బోర్డ్ పీసెస్ అనేవి మూడు తీసుకుంటే సరిపోతుంది. రెడీ చేసుకున్న ఈ టవల్ లోపల మనం స్టిచ్చెస్ వేసుకున్నాం కదా, ఆ ప్లేసెస్లో ఈ కార్డ్బోర్డ్స్ని పెట్టుకున్నట్లయితే ఒక బేస్లా మనకి రెడీ అవుతుంది. దీనిని కబోర్డ్ లోపల పెట్టేసుకున్నామంటే హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, మరొక హ్యాండ్ బ్యాగ్ నేను లోపలికి పెట్టుకుని దాని ఫ్రంట్ ఇంకొకటి పెట్టుకున్నాను. పైన పార్ట్ దగ్గర కూడా పెద్ద హ్యాండ్ బ్యాగ్ పెట్టుకున్నాను, దాని దగ్గర స్లింగ్ బ్యాగ్ అనేది కూడా పెట్టుకున్నాను. చక్కగా ఇలా ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్ అయినా ఒకే ఒక్క టవల్ హ్యాంగర్ తోటి ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. తీసుకోవడానికి పెట్టుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. ideas నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్.